School Info సైట్లో మనకి formative assessment three, C B A assessment టూకి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీకి సంబంధించినటువంటి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఆ యొక్క మార్క్స్ ఎంట్రీ ఎలా చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అట్లాగే ఈ యొక్క ఎఫ్ఏ త్రీ మార్క్స్ ఎంట్రీలో మనకి రెండు కొత్త లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటి, స్టూడెంట్ యొక్క DIGI Locker Mobile Number ఏదైతే ఉందో దాన్ని కొత్తగా మనకి ఇక్కడ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. అంటే మార్క్స్ ఎంట్రీతో పాటు స్టూడెంట్ యొక్క DigiLocker mobile number enter చేస్తేనే మార్క్స్ అనేవి ఎంటర్ అవుతాయి. అట్ the same time ఇంగ్లీష్కి సంబంధించి టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసివేయడం జరిగింది. ఈ రెండు విషయాలు కూడా మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈఎంఎస్ మనకి గూగుల్ క్రోమ్లో టైప్ చేయగానే మనకి ఇలా కనపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ లాగిన్, యాజ్ యూజువల్గా డిపార్ట్మెంట్ లాగిన్ సెలెక్ట్ చేసుకుంటాము. స్కూల్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డు, కింద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి సైన్ ఇన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ముందుగా సైట్లోకి సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి పవర్ బటన్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ పవర్ బటన్ మీద మనం ప్రెస్ చేసి దీనిలో ఉన్నటువంటి సిసి మార్క్స్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎంటర్ చేసేది ఎఫ్ఏ త్రీ కాబట్టి ఎఫ్ఏ త్రీ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకుని దానిలో ఉన్నటువంటి ఎఫ్ఏ త్రీ మార్క్స్ ఎంట్రీ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఎఫ్ఏ త్రీ మార్క్స్ ఎంట్రీ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి academic year, class, select subject అని చెప్పేసి ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇక్కడ స్టడింగ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము, సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము, సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మనకి ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క నేమ్స్ కనపడతాయి. ఇప్పుడు నేను థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంతకుముందు మనకి ఇక్కడ టూల్ వన్కు ముందు టోఫెల్కి సంబంధించినటువంటి లిజనింగు, స్పీకింగు మార్క్స్ ఉండేవి మనకి, కానీ అవి తీసివేయడం జరిగింది. కానీ స్టూడెంట్ నేమ్ పక్కన మనకు కొత్తగా DIGI Locker Mobile Number అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. DIGI Locker Mobile Number అని చెప్పేసి. ఈ డిజీ లాకర్కి సంబంధించి ఇంతకుముందు నేను వీడియో కూడా చేయడం జరిగింది.
ఈ DIGI Locker mobile number వచ్చేసరికి కన్సర్న్ స్టూడెంట్ యొక్క పేరెంట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పది అంకెల మొబైల్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎంటర్ చేస్తేనే మనకి మార్క్స్ ఎంట్రీ అనేది ఎనేబుల్ అవుతుంది, అంటే ఆప్షన్ అనేది సబ్మిట్ చేయడానికి మనకు రావటం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా స్టూడెంట్కి మొబైల్ నెంబర్ కనుక లేకపోతే సేమ్ ఇదే డిజీ లాకర్ బాక్స్లో మనం టెన్ జీరోస్ పెడితే కూడా తీసుకుంటుంది. ఆ విధంగా కూడా మనం డిజీ లాకర్ మొబైల్ నెంబర్ని ఖాళీగా ఉంచకుండా టెన్ డిజిట్ జీరోస్ పెట్టేసి మార్క్స్ సబ్మిట్ చేయొచ్చు. అది కూడా ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఏ స్టూడెంట్ యొక్క మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో కన్సర్న్ స్టూడెంట్కి ఎదుర్కొన్న చెక్ బాక్స్ టిక్ చేస్తాము. డిజీ లాకర్ సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ లేకపోతే నేను ఇక్కడ టెన్ జీరోస్ పెట్టడం జరిగింది. తర్వాత రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రెజెంట్ అన్ని అన్ని ప్రెజెంట్ అయితే ప్రెజెంట్, లేకపోతే ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ సెలెక్ట్ చేసుకుంటాము. యాజ్ యాజ్ యూజువల్గా మనకి ఫోర్ ఫోర్ టూల్స్లో ఉన్నటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేయడం జరుగుతుంది. ఫోర్ టూల్స్లో ఉన్నటువంటి మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత చివరిలో టోటల్ వస్తుంది. తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే are you sure you want to submit అని వస్తుంది. ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకి ఇలా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు డిజీ లాకర్ మొబైల్ నెంబర్లో టెన్ జీరోస్ పెట్టినా సరే మనకి ఇలా తీసుకుంటుంది అనమాట. ఈ విధంగా మనం ఎఫ్ఏ త్రీకి సంబంధించినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో టోఫెల్ మార్క్స్ లేకుండా కొత్తగా డిజీ లాకర్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్ అయినటువంటి ఎఫ్ఏ త్రీ మార్క్స్కి సంబంధించినటువంటి డిజీ లాకర్కి సంబంధించి టోఫెల్ మార్క్స్కి సంబంధించినటువంటి వివరణ.